Hi hello friends, welcome to G K N R T ninety three YouTube channel. Today video వచ్చి R R B group D Indian Geography part eight. Friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ముందుగా వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఈ కింది ఏ భారతీయ రాష్ట్రాలు ఇండో బంగ్లా సరిహద్దుల్లో లేవు? A Assam, B Mizoram, C Tripura, D Manipur. Answer Manipur. Second question, ఈ కింది వాటిలో పోర్ట్ బ్లెయర్ ఎక్కడ ఉంది? ఏ ఉత్తర అండమాన్, బి దక్షిణ అండమాన్, సి మధ్య అండమాన్, డి లిటిల్ అండమాన్. ఆన్సర్ దక్షిణ అండమాన్. థర్డ్ క్వశ్చన్, ఈ కింది వాటిలో లక్షద్వీప్ అనేది ఎన్ని ద్వీపాల సమూహం? A twenty two, B twenty five, C thirty two, D thirty five. Answer twenty five. Lakshadweep ఇరవై ఐదు ద్వీపాల సమూహం. ఫోర్త్ క్వశ్చన్, కేంద్రపాలిత ప్రాంతమైన దాద్రా మరియు నగర్ హవేలీ భారతదేశంలోని ఏ రాష్ట్రాల మధ్య ఉంది? ఏ ఆంధ్రప్రదేశ్ మరియు మధ్యప్రదేశ్, బి గుజరాత్ మరియు మధ్యప్రదేశ్, సి మధ్యప్రదేశ్ మరియు మహారాష్ట్ర, డి గుజరాత్ మరియు మహారాష్ట్ర. ఆన్సర్ గుజరాత్ మరియు మహారాష్ట్ర. ఫిఫ్త్ క్వశ్చన్, ఈ కింది వాటిలో అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం ఏది? A Chandigarh, B Pondicherry, C Lakshadweep, D Andaman మరియు నికోబార్ దీవులు. ఆన్సర్ లక్షద్వీప్ అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం. సిక్స్త్ క్వశ్చన్, మన భారతదేశం గురించిన ఈ కింది ప్రకటనలను పరిగణించండి. ఫస్ట్ ఆప్షన్, భారతదేశం దాదాపు three point two eight million చదరపు కిలోమీటర్లు. సెకండ్ పాయింట్, భారతదేశం ఆగ్నేయ అర్ధగోళంలో ఉంది. థర్డ్ పాయింట్, భారతదేశం యొక్క అక్షాంశ పరిధి eight degrees four minutes north మరియు thirty seven degrees six minutes north అక్షాంశాలు. ఫోర్త్ పాయింట్, భారతదేశం యొక్క రేఖాంశ పరిధి sixty eight degrees seven minutes east మరియు ninety seven degrees twenty five minutes east రేఖాంశాలు. పై ప్రకటనలో సరైన దానిని గుర్తించండి. ఆన్సర్ వన్, త్రీ మరియు ఫోర్ సరైనవి. సెవెంత్ క్వశ్చన్, అండమాన్ మరియు నికోబార్ దీవులకు సంబంధించి ఈ కింది ప్రకటనలను పరిగణించండి. ఫస్ట్ పాయింట్, ఇది భూమధ్య రేఖ వాతావరణాన్ని కలిగి ఉంటుంది. సెకండ్ పాయింట్, భారతదేశంలో అగ్నిపర్వతం ఉన్న ఏకైక ప్రదేశం ఇదే. థర్డ్ పాయింట్, భారతదేశంలో పగడపు మంచం ఉన్న ఏకైక ప్రదేశం ఇదే. పైన ఇచ్చిన వాటిలో ఏది సరైనది? ఆన్సర్ టూ మరియు త్రీ మాత్రమే.
ఎయిత్ క్వశ్చన్, కింది వాటిలో డెక్కన్ ఉచ్చు దేని వలన ఏర్పడింది? ఏ ద్వార వాల్క వాల్కనీకరణ, బి మెసోజోయిక్ వాల్కనీకరణ, సి క్రెటేషియస్ వాల్కనీకరణ, డి పాలియోజోయిక్ వాల్కనీకరణ. ఆన్సర్ క్రెటేషియస్ వాల్కనీకరణ. నైన్త్ క్వశ్చన్, ఈ కింది ద్వీపాలలో ఏది అగ్నిపర్వత మూలం? ఏ రీ రీయూనియన్ ద్వీపం, బి అండమాన్ మరియు నికోబార్ ద్వీపం, సి లక్షద్వీప్ ద్వీపం, డి మాల్దీవులు. ఆన్సర్ రీయూనియన్ ద్వీపం. టెన్త్ క్వశ్చన్, జాబితాల కోడ్ను ఉపయోగించి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. జాబితా వన్, జాబితా టూ. జాబితా వన్ నగరం, జాబితా టూ భూకంప ప్రాంతం. నగరం side A Kolkata, B Guwahati, C Delhi, D Chennai. భూకంప ప్రాంతం first zone fifth, second zone fourth, third zone three, fourth zone two. Answer A three, B one, C two, D four. Kolkata zone three, Guwahati zone fifth, Delhi zone fourth, Chennai zone two.
Friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో మరి కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూడండి.